హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో పెడుతున్నాను, మన లక్కీ వీడియో. చూడండి, నేను మిద్దిపైకి వచ్చాను. పాపం చాలా ఎండ లక్కీకి పైన. అంటే మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి మనిషి జతలో తిరగల అంటే చాలా ఇష్టము. ఇక్కడ చూడండి టెంకాయ మనం కిందే ఉండామంటే వచ్చి నెత్తిన పడుతుంది ఫ్రెండ్స్. గాలి కదా. రాలక్కే పద, పైకి పద, పైకి పద, ఏడ్రా ఇట్లా రా పద. ఇంకా ఫ్లోర్ ఎక్కుతా ఉన్నాము పైకి. ఏమో ఈ జతలో ఉంటే ఫుల్ ఖుషిగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎక్కడ తిరగలన్నానో ఈ జతలో వచ్చిందంటే ఏదో ఒక తెలియని ఆనందము. చూడండి మా ఊరు. ఇది మన మిద్ది పైన చెట్లు పెట్టిండేది అదంతా ఫ్రెండ్స్. ఇది ఒక రూము పైన. రాలకే. ఇంకోటి ఏంటంటే వీటిని సాకేదంతా కూడా చాలా ఈజీనే ఫ్రెండ్స్. దీనికి అదే కావాలా ఇది కావాలా, చికెన్ నాన్ వెజ్ వీటి కంటే దీనికి ఒక గుడ్డు, దాంతో కొంచెం అన్నము కలిపేసి పెడితే చాలా ఇష్టంగా తింటాయి. అవి తినిన తర్వాత ఒక పాలు ఒక గ్లాసు అంత పోసామంటే చాలు, చాలా ఇష్టము. గుడ్డు తిర తిన్న తర్వాత పాలు తాగేకి దీనికి చాలా ఇష్టము మా లక్కీకి. అలాగే ఇదైతే మన ఇన్ మా ఇంటి లోపలనే ఉంటుంది ఫ్రెండ్స్, బాగా తిరుక్కొని. అలాగే ప్లీజ్ మన వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలా దిగుతుంది అనేసి. పదలకే పదమ్మా. చూసారు కదా, మనం ఎక్కడ వెళ్ళామంటే అక్కడ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. వీటిని సాకే సాకేదంతా కూడా చాలా ఈజీ అంటే easy friends. Okay, video last వరకు చూసినందుకు చాలా thank thanks friends. Lucky రా ఇట్లా లక్కీ.